అందరికీ నమస్కారం అండి. నా పేరు కే దిలీప్. నేను మున్నార్ కంపెనీ డెవలప్మెంట్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను. మనం ఇక్కడ అడ్డాల తాతబాబు గారు కలవచర్ల గ్రామంలోని పొగాకు నారుమడిలోన ప్రిమారస్ అనేది వాడించడం జరిగిందండి. ఈ యొక్క మున్నారా ప్రిమారస్ పనితీరు ఎలా ఉందని మనం రైతు గారి మాటలో తెలుసుకుందాం. నమస్కారం తాతబాబు గారు.
నా పేరు తాతబాబు అండి. కళాశాల నుంచి, కళాశాల అండి మాది. ప్రిమారైస్ వాడే దీని విలువ మాకు తెలిసింది. ఇది ముందులో రెడ్గా ఉండేది. ఇది కొట్టిన తర్వాత బ్లాక్గా తయారయ్యి ఏరు బాగా పోసుకుంటుంది.
మీకు పుట్టుక ఏమైనా గ్రోత్ అబ్జర్వ్ చేశారా ఏమైనా? పుట్టు అంటే నార్మల్ చిన్న మొక్కలు ఉండేవి కదా, గ్రోత్ ఏమైనా అబ్జర్వ్ చేశారా?
చిన్న మొక్కలు చిన్న మొక్కలు మోటగా అవినవి.
ఓకే. మీకు ఉపయోగపడిందా?
ఉపయోగపడింది.
ఎవరికైనా చెప్పారా? ఎవరైనా చూసారా పొలం?
చూపించాను, చెప్పాను కూడా చాలామందికి.
ఏమన్నారండి?
దీని రిజల్ట్ చాలా బాగుందని చెప్పాను అందరికీ. అయితే మాకు ఒక పావు లీటర్, ఒక అర లీటర్ తెప్పించాను అలా అన్నారు.
ఓకే.
అందువల్ల మిమ్మల్ని కాకేయడం కూడా జరిగింది.
ఓకే, సరే, thank you.